ముందుగా బ్రహ్మశ్రీ పితామహ పత్రీజీ గారికి, అమ్మ స్వర్ణమాల అమ్మకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మాస్టర్స్. మాది ప్రకాశం జిల్లా కందుకూరు. మేము ఈరోజు నలభై మంది ధ్యాన మహాయజ్ఞానికి కొత్త వాళ్ళని తీసుకొని వచ్చాము. వీళ్ళందరూ ఇటీవల ఒక రెండు నెలల నుంచి ర్యాలీ నుంచే స్టార్ట్ అయ్యారు. వాళ్ళు అద్భుతంగా ధ్యానం చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ, వాళ్ళ ఊర్లో కూడా పిరమిడ్లు కడుతూ అద్భుతంగా ముందుకు వెళ్తున్నారు. వాళ్ళందరూ ఈరోజు ఇక్కడ రావటం, ఈరోజు ఇంత అద్భుతంగా ఒక పండగలాగా ఇదేంటి ఇలా జరుగుతుందని చూసి వాళ్ళందరూ చాలా ఆనందపడుతున్నారు. ఇదే మన పత్రీజీ గారి వసుదైక కుటుంబం అంటానికి. మనకి రిలేటివ్స్లో కూడా ఇంత ప్రేమాభిమానాలు చూపించరు. మనకి మనం ధ్యానంలో ప్రతి ఒక్కరికి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ఎంతటి కొత్త వాళ్ళైనా సరే కొత్త పాతాన్ని లేకుండా ఎక్కడి నుంచి వచ్చినా కానీ ప్రేమగా రిసీవ్ చేసుకుంటూ, అందరికీ మేమున్నామని చెప్పి సపోర్ట్ చేసుకుంటూ అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా భోజనం దగ్గరికి వచ్చేసరికి అద్భుతంగా ఉంది. ఇన్ని వేల మందికి ఇంత షార్ట్ పీరియడ్లో, ఇంత చిన్న ప్లేస్లో అయినా సరే ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ఎంత ప్రేమతో వడ్డిస్తున్నారంటే ఇదే మన పత్రి సార్ మనందరికీ నేర్పించింది. జై ధ్యాన జగత్, జై పిరమిడ్ జగత్, జై శాకాహార జగత్. Thank you, thank you, thank you.